Back to news. B J P B R S పై విమర్శలు చేశారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణను నిండా ముంచేందుకు మోదీ ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. కేసీఆర్ కారు తూకానికి వెళ్లిందని, మళ్లీ తిరిగి వచ్చే పరిస్థితి లేదని వ్యాఖ్యానించారు. బీజేపీ నాయకులు తెలంగాణకు ఒక్క రూపాయి తీసుకురాలేదన్న రేవంత్ ఓట్లు ఎందుకు అడుగుతున్నారని ప్రశ్నించారు.
అందుకే ఇవాళ పదేళ్ళు కేసీఆర్ మోసం చేసినందుకు మొన్న డిసెంబర్లో బండకేసి కొట్టిండ్రు మీరు. ఇప్పుడు నరేంద్ర మోడీ మీ ముందుకు వచ్చిండు. ఆయన కూడా పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నాడు. మన ప్రాంతానికి ఒక్క పైసా కూడా ఇవ్వలేదు, ఒక్క పరిశ్రమ కూడా ఇవ్వలేదు. ఇవాళ ఇవన్నీ ఇవ్వకపోను బీజేపీ వాళ్ళు మాకు నాలుగు వందల సీట్లు ఇవ్వండి, నాలుగు వందల సీట్లు ఇస్తే S C, S T, B C, O B C, minority రిజర్వేషన్లు రద్దు చేస్తామని అంటున్నారు. ఇక నిన్న మన ఒక ఆయన బయలుదేరిండు బస్సు వేసుకొని, కారు ఖరాబ్ అయిందంట, కార్ఖానకు పోయిందంట, కారు లేదంటే ఆయన బస్సు వేసుకొని బయలుదేరిండు. కొడుకు చెప్తున్నాడు, జర్ర కారు అనుం చెడ్డది, కార్ఖానకు పోయింది మళ్ళీ వస్తుందని. రాదు ఇంకది, కారు మొత్తం ఖతం అయిపోయింది, కార్ఖానకు పోయింది. నువ్వు కార్ఖానాలో పెట్టంగానే ఎవడో టైర్లు పయ్యలు ఇప్పుకపోయి జుమరాత్ బజార్లు ఎప్పుడో అమ్మేసిండు. కారు తూకం కింద అమ్మిండ్రు నాయన, ఇంకా మళ్ళీ మీ కారు రాదు. ఇక ఆయన ఎక్కనిక దిగనిక నలుగురు నలుగురు పట్టుకొని దించాల్సి వస్తుంది, ఆరారు మంది పట్టి ఎక్కియాల్సి వస్తుంది. ఏం పొడిచినవా? పదేళ్ళు ముఖ్యమంత్రి చేస్తే సచివాలయానికి రాకపోతివి, పదేళ్ళు ముఖ్యమంత్రి చేస్తే నీ ఫామ్ హౌస్లకు తెలంగాణ ప్రజల్ని లోపలికి రానియకనే పోతివి, పోలీసులను పెట్టి మా మోకాళ్ళ మీద మా కాళ్ళ మీద కొట్టిపిస్తువి, మా గద్దరన్న గల్వనికి వస్తే ఎర్రటెండ గేటు బయట నాలుగు గంటలు కూర్చోబెడితే ఏ మోగం పెట్టుకొని ఇవాళ ఊర్లో తిరుగుతున్నాడు కేసీఆర్ అని నేను అడుగుతున్నా. ఓడిండు కాబట్టి, ఉద్యోగం ఊడింది కాబట్టి ఇవాళ మళ్ళా అచ్చుకనో పుచ్చుకనో చేసి కొంగ జపం చేస్తున్నాడు. ఈ ఎన్నికల్లో ఈ పార్లమెంట్లో ఎల్బీ నగర్కి అవసరమైన అభివృద్ధి, హయత్ నగర్ వరకు మెట్రో, మూసి ప్రక్షాళన, వికారాబాదు నుంచి నేరేడుచర్ల నల్గొండ జిల్లా వరకు మూసిని మొత్తం ప్రక్షాళన చేసి మంచి నీళ్లు బారే విధంగా ప్రాజెక్టును పూర్తి చేసి మీ నూట పద్దెనిమిది జీవో పరిష్కారం చేసి మిమ్మల్ని ఆదుకునే బాధ్యత నాది. ఇవాళ మీ అందరినీ అక్కకు అండగా నిలబడండి, మీ తరఫున కొట్లాడుతుంది, మీ తరఫున పనిచేస్తుంది, మన ఎల్బీ నగర్ని అభివృద్ధి చేసే బాధ్యత నాది.